యేసు అంటే ఎందుకు అంత ద్వేషం? చెప్పా కదండి, ఈ లోకంలో అత్యధికంగా ప్రేమించబడుతున్న, ఆరాధించబడుతున్న దైవము దేవుడు ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు. అదే సమయంలో అత్యధికంగా ద్వేషించబడుతున్న, దూషించబడుతున్న దేవుడు ఎవరో చెప్పండి? యేసుక్రీస్తు. ఏమర్థమైంది నీకు? యేసుక్రీస్తునే అందరూ అంగీకరించినప్పుడు ఆయనను వెంబడిస్తున్న నిన్ను అందరూ ఎలా అంగీకరిస్తారో చెప్పు. యేసుక్రీస్తునే అందరూ ప్రేమించినప్పుడు నిన్నెందుకు అని అందరూ ప్రేమిస్తారు? దయచేసి ఎప్పుడూ కూడా అందరూ ప్రేమించాలని, అందరూ నిన్ను అంగీకరించాలని, అందరూ నిన్ను అర్థం చేసుకోవాలని అస్సలు ఊహించమాకు. అది సాధ్యము కానే కాదు. పైపెచ్చు నువ్వు ఎంత ఆత్మీయంగా జీవించినా, ఎంత ప్రేమను పంచినా, నిన్ను అపార్థం చేసుకునేవాళ్ళు, ఆడిపోసుకునేవాళ్ళు, అసూయపడేవాళ్ళు, అనుమానించేవాళ్ళు, అవమానించేవాళ్ళు ఎప్పుడు తారసపడతారే ఉంటారు. వాళ్ళు ఏదో అన్నారని చెప్పి, వాళ్ళు ఏదో తిరస్కరించారని చెప్పి దయచేసి నిరాశ నిస్పృహకు అస్సలు లోను కావద్దు. అతడు ఒక పేదవాడు, పేదవాడు అయినప్పటికీ మనసున్నవాడు. ఒకరోజు ఒక ఆవిడని, ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయిని ప్రేమించినప్పుడు ఆ అమ్మాయి అన్నమాట ఏమిటంటే, నన్ను ప్రేమిస్తున్నాను అంటున్నావు, నా కోసం ఏమైనా చేస్తాను అంటున్నావు, కానీ నువ్వు ఒక విషయం తెలుసా? ఏమిటి? నువ్వు సంపాదించే నెల జీతం నేను ఖర్చు చేసే రోజు ఖర్చుకు కూడా సరిపోదు. అంత ధనవంతురాలు నేను. అలాంటి ధనవంతురాలని నువ్వు పెళ్లి చేసుకుని ఏ విధంగా సుఖపెడతావు? రోజుకయ్యే ఖర్చు కూడా నీ జీతం సరిపోదు. కాబట్టి నీ స్థాయి గలదాన్నే ప్రేమించాలి, అలాంటి దాని జోలికి రావద్దే పో అని చెప్పేసి తన ప్రేమను తిరస్కరించింది. ఇప్పుడు తాను ప్రేమించిన అమ్మాయి తనను తిరస్కరించింది అని చెప్పి తాను డిప్రెషన్లోకి వెళ్ళిపోవచ్చు, పిచ్చోడైపోవచ్చు, ఆఖరికి తనకున్న చదువునో లేక ఉద్యోగాన్నో విడిచిపెట్టేసి దేశదిమ్మరి కావచ్చు. కానీ ఆ కుర్రవాడు చేసింది ఏమిటయ్యా అంటే, తన ప్రేమ తిరస్కరించబడినప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోలే. తన ప్రేమ తిరస్కరించబడినప్పుడు ఆ నిరాశ నిస్పృహకు గురికాల. కష్టపడి పనిచేయటం మొదలుపెట్టాడు. కష్టపడి పైకి రావడానికి ప్రయత్నం చేశాడు. ఒకరోజు కొన్ని సంవత్సరాల తర్వాత ఒక రెస్టారెంట్లో తన దగ్గర పనిచేసేటటువంటి ఒక ఎంప్లాయీ కనిపించాడు రెస్టారెంట్లో. ఆ ఎంప్లాయీ కనిపించేసరికి ఆ ఎంప్లాయీ గబగబా వచ్చి, సార్ సార్ మీరు ఇక్కడికి వచ్చారండి సార్ రెస్టారెంట్కి అని అంటే, ఏదో కాస్త తినాలనిపించింది వచ్చానంటే, సార్ సార్ మీరు రెస్టారెంట్కి రావాల్సిన అవసరం ఏముంది సార్, ఒక్క మాట చెప్తే ఎంతమంది మీ ఆఫీస్కే మీకు కావాల్సినటువంటి ఫుడ్ తీసుకొచ్చేవాళ్ళు కదా అని చెప్పి పక్కనే ఉన్న భార్యని పిలిచి ఒకసారి ఇట్రా అని చెప్పి పిలిచాడు. పిలిస్తే ఆమె ఇతను చూసింది, అలాగే ఉండిపోయింది. ఏంటి అలా చూసి ఉండిపోతావేమిటి, ఎవరో తెలుసైనా? కోట్ల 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 వందల వేల కోట్ల కంపెనీకి ఈయన CEO, మా బాస్ అని చెప్పాడండి. పక్కనే ఉన్న భార్య నిశ్చేష్టురాలైపు అలా ఉండి చూస్తూ ఉందండి. అలా చూస్తావేమిటి? ఈయన మా బాస్, మా CEO, చాలా మంచివాడు సార్. నా భార్య అండి, మీ కంపెనీలో మేనేజర్గా నేను జాబ్ చేస్తానని తెలిసి, మేనేజర్ పోస్టు మంచి జీతం అని తెలిసి పెళ్లి చేసుకుందండి నా భార్య అండి అని చెప్పి అన్నాడండి. ఆ భార్య ఎవరో కాదు, ఈ CEO. వద్దు అనుకున్న ఒక మొద్దు, ఏం చేయాలో అర్థం కాక తల దించేసుకుందండి. అప్పుడు ఆ భర్త పక్కన్న భార్యతో ఒక మాట అంటున్నాడు, నీకు ఒక విషయం తెలుసా, మా బాస్ చాలా మంచోడు, ఇప్పటివరకు పెళ్లి చేసుకోలేదు. కారణం ఏమిటంటే ఎవరో ఒక పనికి మాలింది తన ప్రేమను కాదందట, డబ్బు లేని నువ్వు నన్ను ఎలా పోషిస్తావని చెప్పి తన ప్రేమను తిరస్కరించిందట. ఆ పనికి మాలింది చేసిన పని వల్ల ఈరోజు కూడా నేను వివాహం చేసుకోలేదు. ఎంత మంచి మనసున్న వాడిని పోగొట్టుకున్న ఆ పనికి మాలింది ఎవరో కానీ అది కానీ నాకు కనిపిస్తే. అర్థం చేసుకోవాల్సిన వాస్తవం ఏమిటంటే, ఈ కుర్రవాడు తన ప్రేమను ఎవరో ఒక అమ్మాయి తిరస్కరించిందని పిచ్చోడు గాల, తన ప్రేమను కాదందని చెప్పేసి తన పనిని తన బాధ్యతలను పక్కన పెట్టలా, దాన్ని అవమానంగా తీసుకోవాలా. కానీ ఏం చేశాడు? కష్టపడి పైకొచ్చాడు, కష్టపడి ఉన్నతమైన స్థితికి చేరాడు. ఎవరైతే తిరస్కరించారో తల దించుకునే విధంగా చేశాడో. సహోదరులు సహోదరిలో, మీ జీవితంలో మిమ్మల్ని తిరస్కరించే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని చిన్న చూపు చూసేవాళ్ళు ఉంటారు. చదువుకుంటున్న నిన్ను చూసి చదివాల బోర్డు చదువులు, వానాకాలం చదువులు అని చెప్పేసి నిన్ను, నీ చదువులని నిన్ను చిన్న చూపు చూసి హేళన చేసేవాళ్ళు ఉంటారు. నువ్వు చేసే చిన్న ఉద్యోగాన్ని చూసి నీ ఉద్యోగాన్ని హేళన చేసేవాళ్ళు ఉంటారు. నీకున్న ఆత్మీయతను బట్టి నిన్ను ఆత్మీయతను బట్టి హేళన చేసేవాళ్ళు ఉంటారు. నీ వ్యక్తిత్వాన్ని బట్టి హేళన చేసేవాళ్ళు ఉంటారు. సరిగా నువ్వు మాట్లాడలేవని, మాట తీరు బాగుండదని, నత్తిగా మాట్లాడతావని, నీ మాట తీరును బట్టో, నీ రూపురేఖలను బట్టో, నీ చదువును బట్టో, నీకున్న పేదరికాన్ని బట్టో తిరస్కరించే వాళ్ళు ఉంటారు, హేళన చేసేవాళ్ళు ఉంటారు. అలా వాళ్ళు నిన్ను హేళన చేస్తున్నప్పుడు, తిరస్కరిస్తున్నప్పుడు, గేలి చేస్తున్నప్పుడు, చిన్న చూపు చూస్తున్నప్పుడు, న్యూనతా భావంతో, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో నువ్వు మరింతగా కృంగిపోయి, నిరాశ నిస్పృహకు లోనైపోయి, లేనిపోని రోగాలు కొంత చేసుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చచ్చిపోవచ్చు. లేదా ఎవరైతే నిన్ను తిరస్కరించారో, చిన్న చూపు చూశారో వారు సిగ్గుతో తల దించుకునే విధంగా దేవుని సహాయంతో ఉన్నతమైన స్థితికి నువ్వు రావచ్చు.
అది దేవుడు కోరుకుంటున్నాడు. తమ్ముడు వింటున్నావా? చెల్లి వింటున్నావా? ఈరోజు ఈ మాట దేవుడు నీకే చెప్తున్నాడు. పరిశుద్ధుడా, మీరు మాకు ఇచ్చిన సంఘం కొరకే వందనాలు. మా సంఘంలో ప్రతి ఒక్కరూ బాగుపడాలి. మా సంఘంలో ప్రతి ఒక్కరూ రక్షింపబడాలి. మా సంఘంలో ప్రతి కుటుంబము రక్షించబడాలి. రక్షించబడ్డమే కాదయ్యా, లోకానికి వెలుగుగా జీవించాలి. నశించిపోతున్న వారిని, దురలవాట్లతో బానిసైన వారిని నాయన బాగు చేయగలిగిన నీ సన్నిధికి నడిపించి వారును బాగుపడి వారి కుటుంబాలు కట్టబడి యవ్వన బిడ్డలు భవిష్యత్తు నాయన చక్కని మార్గంలో నాయన చక్కబడులాగున సహాయం చేయి. మా సంఘంలో గొప్ప సేవక సమూహాన్ని లేవనెత్తండి. ప్రతి కుటుంబంలో నుంచి నిన్ను సేవించే ఒకరిని తీసుకురండి నాయన. పరిశుద్ధులందరినీ కూడా ఆశీర్వదించి దీవించి పంపమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.